హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండి. శనివారం కదా, శనివారం రోజు ఏడుకొండల స్వామికి ఏడో వారం. సో బియ్యం కడిగేసుకొని స్టవ్ మీద పెట్టిన ఫస్ట్ అయితే. ఇంకా మినపప్పు మినపగార చేయాలి కదా, పొట్టు మినపప్పు తీసుకున్నాను. అదొక గ్లాస్ కడిగేసి నానబెడుతున్నాను అనమాట. ఫస్ట్ రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేసుకున్నా. దేనికోసం అంటే పులిహోరకు దద్దోజనం కోసం రైస్ పెట్టినాను. ఇంకా అవి అయ్యేసరికి పప్పు నానుతుంది అనమాట. మిగతా పనులు చేసేసరికి ఒక రెండు సార్లు కడుక్కొని పెట్టేసుకున్నాను. మినపగారె చాలా బాగుంటుంది, వెంకటేశ్వర స్వామికి ఇష్టం కూడా. ఇంకా చింతపండు నానేసుకున్నా పులిహోర కోసం. పులిహోర అన్నది చింతపండు పులిహోరని చేయాలన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్న పిండి ప్రమిదలు చేయాలి కదా, దానికోసం పిండి తీసుకున్నా. కరెక్ట్ చెంచా పెట్టుకున్నా అన్నట్టు ఆ స్పూను. ఏడు స్పూన్లు అయితే కరెక్ట్గా ప్రమిదలకు సరిపోతుంది. ఆ కొలత పెట్టేసుకొని దాంతో పోస్తున్నా అనమాట. బియ్యం పిండి, పాలు, తేనె, నెయ్యి, ఇంకా బెల్లం వేసి కలుపుతాం కదా ప్రమిదల కోసం. ఇంకా శనగపిండి ఏమో ఏడవ వారం కాబట్టి ఇవాళ తొక్కుడు లడ్డు చేద్దామని చెప్పేసి నేను శనగపిండి ఒక పావు కిలో తీసుకున్నా, కలిపి పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. బూందీ కాకుండా నేను లడ్డు తొక్కుడు లడ్డు చేస్తాను. అది చేయడానికి వీడియో ఇంత పెద్దగా అనమాట. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా చేస్తాను నేను. సో కొంచెం కలర్ వేసుకోవాలి, కలర్ వేస్తేనే కొంచెం బాగుంటుంది అనమాట. బూందీ అన్నది చేయకుండా మనం ఇట్లా బూందీతోని అయితే వేరే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ప్రసాదం బూందీతో ఉండదు కదా. సో ఎట్లా చేస్తారో వాళ్ళు కూడా బూందీ కొడతారు, కానీ నేను సేమ్ అదే టైప్లో వచ్చేస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అట్లా ఒక మంచిగా బాగా పల్చగా కాకుండా, మామూలుగా బూందీకి అయితే పల్చగా ఉండాలి కదా, అట్లా కాకుండా కొంచెం తిక్కుగానే ఉండాలి. కలుపుకొని పైనుంచి కొంచెం నేను నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట నానిందంటే బాగుంటుంది అనమాట. ఇంకా తోరణాలు కట్టుకోవడానికి నేను శనివారం శనివారం మామిడాకు కడతానండి. అవన్నీ కట్ చేసుకుంటాను. ఇంకా అన్నం అయింది, సేమియా కోసం పెట్టినాను. అన్నంలో కొంచెం తీసి దద్దోజనానికి ఒక పెరుగు ప్యాకెట్ కలుపుతున్నా. కొన్ని పాలు వేయాలి కానీ పెరుగు ప్యాకెట్ది కదా తీయగా ఉంటుంది, అందుకని చెప్పేసి నేను ఓన్లీ పెరుగు మాత్రమే తీసుకున్నా. ఒక ప్యాకెట్ అయితే కరెక్ట్గా బౌల్ నిండా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఎంత చక్కగా ఉంది చూడండి.
లూజ్ లూజ్గా కలపాలన్నమాట దద్దోజనానికి. సో ఇష్టమైంది ఖచ్చితంగా దద్దోజనం ఉండాలి. అట్లా కలిపేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత తాలింపు పెడదాం. నెక్స్ట్ పాలు కాగినాయి కదా, సేమియా తీసుకుంటున్నాను. అవన్నీ ఫుల్గా చూపించట్లేదు, మామూలుగా ఒక రవ్వ కేసరి చేసుకున్న ఏడు ప్రసాదాలు, ఏడు ఎనిమిది అన్నమాట. ఇలా ఏడో వారం కాబట్టి ఒక ప్రసాదం ఎక్స్ట్రా ఉండాలి, ఇంకా అందుకోసమని కొంచెం ఎక్కువ అన్నమాట. అవి కొంచెం యాలకుల పొడి, షుగర్ వేసి పట్టి పెట్టుకున్నా. మామూలుగా అయితే రోట్లో దంపితే కొంచెం అది ఉంటుంది అని చెప్పి షుగర్ వేసి మిక్సీలోనే పట్టేసుకున్నా. ఇంకా ఉడికింది, అందుకోసం యాలకుల పొడి వేసి పైనుంచి కిస్మిస్లు అవి వేసేసుకున్నాం. ఒకేసారి వేంపి పెట్టేసుకున్నా, అన్నిట్లో కొన్ని కొన్ని వేయచ్చు అని చెప్పేసి కిస్మిస్, బాదం, జీడిపప్పు అంతా అని. ఇంకా ఆయనకేంటి పానకం చేస్తున్నా అనమాట. వాటర్లో ఇప్పుడు బెల్లం వేస్తున్నా కానీ ఇంకా కొంచెం యాలకుల పొడిని, మిరియాల పొడి, కొంచెం పచ్చి శనగపప్పు నానబెట్టింది వేసేసుకోవాలి. అది రెడీ చేసి పూజ గదిలో పెట్టేసుకుంటాను. ఒక్కొక్క ప్రసాదం చేస్తే అక్కడ పెడుతున్నాను. ఇంకా అవి వేసినాను. ఇంకా పైనకి పైనుంచి కొంచెం నెయ్యి పోసి జీడిపప్పు అవన్నీ వేస్తే బాగుంటుంది. అది కూడా పక్కకు అయిపోయింది. ఇంకా పులిహోర పులుసు రెడీ చేస్తున్నాను. అది అయిపోతే పులిహోర పులుసు కూడా కలిపేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం బిట్స్ తీసినాను. ఇంకా మెయిన్ మనం తొక్కుడు లడ్డే కాబట్టి అదొకటి మాత్రం క్లియర్గా తీసిన అనమాట. ఆ పక్కకేమో ఆయిల్ పెట్టేసుకున్న గారెల కోసం పప్పు పట్టేసుకుంటే ఇప్పుడు అట్లా కొంచెం బాగా నానకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరి సరిపోతుంది. పొట్టు అన్నది ఉండాలన్నమాట. ఆ గారకు పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుంది. ఇంకా అందులో ఏమి వేసుకోవద్దు కూడా, పట్టేయడమే అంతే. మనం ఉప్పు కారాలు అవి ఏమి వేయకుండా చప్పటి గారే చేస్తున్నాను అనమాట. అట్లా బరకగా పట్టుకోవాలి, పప్పు పప్పు ఉండాలన్నమాట, గట్టిగా ఉండాలి పిండి కూడా. అట్లయితేనే గారె అన్నది బాగుంటుంది. అది ఉడికింది, అది ఇటు సైడ్ పెట్టేసి ఆ పులిహోర అది అటువైపు పెడతాను అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తాం, అది పక్కకి అట్లా పెట్టేస్తే అది అవుతుంది. ఇంకా ఇది ఆయిల్ వేడెక్కుతుంది, ఈలోపు మనం అది చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కినాక ఫస్ట్ ఏం చేయాలంటే మనం లడ్డు చేసుకుందాం. లడ్డు కోసం అట్లా గరిటెతో నాకు ఆయిల్ వేడెక్కింది కదా, గరిటెతో అట్లా ముద్దలాగా వేయడమే అంతే. ఒక మూడు సార్లు వేసినామంటే చా బాగుంటుంది. సో బర్త్డే లెక్క అట్లా అయితే చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే స్టాక్ ఉంటుంది. మామూలుగా బయట పెడితే అయితే మూడు నాలుగు రోజుల వరకే ఉంటుంది. సేమ్ తిరుపతి లడ్డు ఎట్లా మనకి అట్లా ఉంటుందో సేమ్ అట్లాగే ఉంటుంది. తిరుపతి లడ్డు స్టాక్ ఉండదు కదా బయట పెడితే, ఇది కూడా సేమ్ అట్లాగే ఉంటుంది. ఎందుకంటే మనం బాగా అది పిండి అన్నది బాగా ఉడకనియమన్నమాట, కొంచెం లేతగానే తీసేయాలి. అట్లా పకోడీల టైప్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని తీయాలి. లేదా మామూలుగా గట్టిగా అయితేనేమో పెద్ద మడుగులో ఉంటాయి కదా జంతికల పావుతోనే అట్లా వేసినా సరిపోతుంది. వేసుకుంటే గట్టిగా కలిపేసుకొని, నేనైతే ఇట్లా లూజ్గా కలిపేసుకొని చేస్తానన్నమాట. బర్త్డేలకు అట్లా చేస్తే చాలా బాగుంటుంది ఆ లడ్డు మాత్రం. ఇంకా నాకు మూడు సార్లకు అయిందనమాట అది. ఇంకా కొంచెం అట్లా బాగా కాగని కాలనీయొద్దు అనమాట, స్మెల్ వస్తుంది. లేతగానే కాలినాక తీయాలి మొత్తం. ఇంకా అంత అయిపోయింది, చల్లారిందండి. ఇక అట్లా పకోడీలు పకోడీలాగా వేసేసుకోవాలన్నమాట ముద్దలు ఇట్లా మనం గరిటెతో. ఇంకా ఆయిల్ మళ్ళీ వడగట్టేసి మళ్ళీ పెట్టేసుకున్న గారెలు చేసుకోవాలి కదా, మళ్ళీ వేరే ఆయిల్ ఎందుకు. ఇంకా ఈ పిండిని మనం చల్లారింది కదా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుంటే లడ్డు అన్నది సూపర్గా వస్తుంది. ఒక రెండు సార్లు వేసినాను నేను, ఒక్కసారి నిండా అయ్యేసరికి కాలేదు, రెండు సార్లు వేసుకున్నా. అట్లా పొడి పొడిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టేసుకొని పెట్టుకోవాలి. మొత్తం పొడి అంత అయింది చూసిండ్రా ఎట్లా ఉందో, అది చాలా బాగుంటుంది. ఇట్లా పట్టేసుకున్నాను. ఇంకా ఇది ఆయిల్ వేడెక్కింది, గారెలు వేస్తున్నాను అనమాట. కరెక్ట్ ఏడు ముద్దలు చేసి పెట్టుకున్నా ఫస్ట్, అట్లా ఉండదు ఎక్కువ తక్కువ వస్తాయి అని చెప్పేసి అట్లా పేపర్ మీద ఒత్తేసుకొని కొంచెం ఆయిల్ పెట్టి పల్చగా ఒత్తేసుకోవాలి. పుట్ట అనేది ఉండాలన్నమాట. ఇంకా తిరుపతి అయితే నల్లగా ఉంటుంది గారె, కరకర అంటుంది, అట్లా చేస్తూ ఉంటుంది. ఎంత పెద్దగా మనకు చాలా బాగుంటుంది టేస్ట్ అన్న. మిరియాలు అవి వేస్తారు కదా కొంచెం, నేను మిరియాలు వేయలే కానీ ఇంకా అట్లా అంత చేసుకొని వేసేసుకున్నాను. ఇంకా అవి కూడా ఏడు ముద్దలు ఫస్టే పిసుకున్నాను అనమాట, కొలత కోసమని, పెద్దగా చిన్నగా వస్తాయని చెప్పేసి. అట్లా ముద్ర కాలాల, ఇంకా లేత కూడా కాలనీయద్దు, ముద్రగా కాల్ కాల్చి పెట్టేయాలని. అగో కొంచెం ఒకటి మాడింది అనమాట. నేను ఇంకా మిగతా పని చేసుకునేసరికి కొంచెం అది అయిపోయింది. కరెక్ట్గా ఏడు అయినాయి నాకు అవి. అగో అది ఒక అంత సైజు ఉండాలన్నమాట అరిచే అంత. ఇంకా నేనేమో చిన్న చిన్నగా చేసినాను. ఇంకా మనకు తిరుపతి అయితే పెద్ద పెద్దగా ఇంత ఉంటాయి అవి, ఒక చిన్న ప్లేట్ అంత మా గిన్నె ఉన్నది కదా, గిన్నె మూత అంతా వస్తాయి అవి. ఇట్లా చుంపితే పట్టుమంటుంది అనమాట, అట్లుంటాయి అవి. చక్కగా స్టాక్ ఉంటాయి ఒక నెల రోజుల వరకు కూడా బయట పెట్టినా ఏం కాదనమాట. భలే టేస్ట్ ఉంటాయి అవి, ఏమేమి వేస్తారో కానీ నేను ఏమి వేయకుండా చప్పగానే చేసిన, నేను మాత్రం ఏమి వేయలేదు, అంతే.
How could you?
ఆరు అయితే కరెక్ట్గా పేపర్ మీద సరిపోతుంది. మామూలుగా మనం చేసుకుంటేనేమో అన్నీ ఉప్పు కారం అవి ఇవన్నీ వేస్తాం కదా, వేయకుండా చేయాలన్నమాట. ఉప్పు కారం అవి చేసేసుకొని మనం ఎటైనా పోయినప్పుడు తీసుకెళ్తే మాత్రం మంచిగా ఉంటాయి, చక్కగా నమలచ్చు గారెల టైప్లో. ఈ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. అదండి కొంచెం ఒకటి మందం వచ్చింది ఫస్ట్ వేసింది, ఇంకా మిగతా అన్నది వచ్చినాయి. ఇవి మాత్రం కరెక్ట్గా వచ్చినాయి అనమాట పల్చగా. ఇంకా అవి ఏడైనా పక్కకు పెట్టేసుకుని పిండి ప్రమిదలు చేసుకుంటాను కూర్చొని చూడండి మెల్లగా. ఇంకా అక్కడ నిలబడి నిలబడి అదైంది. చక్కగా బొట్లు పెట్టేసుకున్న నామాలను ఏడు ప్రమిదలు చేసి ఇంకా సర్దేసుకుంటాను అనమాట. వరుసగా పెట్టేసినాను. ఇంకా అట్లా అక్కడ బొట్టు పెట్టేసిన ప్లేట్కు. ఇంకా నెక్స్ట్ మనము లడ్డు కోసం పాకం పడుతున్నా అండి. పావు కిలో రెండు వందల యాభై గ్రాముల పిండి కదా, మూడు వందల యాభై గ్రాములు షుగర్ తీసుకున్నా. కరెక్ట్గా సరిపోద్ది మనకు అన్నమాట. అది స్వీట్ కూడా బాగుంటుంది, అటు తియ్యగా ఉండదు అటు చప్పగా ఉండదు, చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. కొంచెం తడుపుగా వాటర్ వేసేసుకోవాలి. ఈ తీగ పాకమా గట్టి పాకమా అదంతా ఏం లేదు, మామూలుగా పాకం వస్తే సరిపోతుంది అంతే. అదే వస్తూ ఉంటుంది మనం చేస్తూ ఉంటే ఇంకా అంతే. కొంచెం అట్లా కలిపేసుకుంటే సరిపోతుంది కరెక్ట్. రెండు వందల యాభైకి మూడు వందల యాభై గ్రాముల షుగర్ సరిపోతుంది. వేసుకుంటే వేసుకోవచ్చు హాఫ్ కేజీ, కానీ బాగుండదు అది, మరి చక్కెర లడ్డు తీసుకున్నట్టు అయిపోతుంది. ఇంకా నెయ్యి వేసినాను ఒక్క మూడు పాలు, ఇంకా స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా అది ఉడుకుతూ ఉంటే మాత్రం లడ్డు కూడా సూపర్గా వచ్చేసింది. ఎందుకంటే వాయిస్ ఇస్తున్నాను కదా, మీరు కూడా చూడండి ఎట్లా వస్తుంది. ఇంకా యాలకుల పొడి ఆ మొత్తమే వేసేసిన, ఇంకా దాంట్లో మిగతాది మొత్తం ఇంకా దేనిలోకి వేసేది లేదు కదా అని చెప్పేసి యాలకుల పొడి వేయగానే గుమ్మన నెయ్యి ఉన్నది కలిపేసి ఇక అట్లా వచ్చేస్తుంది కదా, అది పొంగు వస్తూ ఉంటే అంతే సరిపోతుంది. ఒక రెండు సార్లు కలపాలన్నమాట. చక్కెర కరిగేసి పొంగు వచ్చేసి కొంచెం ఇట్లా తీగలాగా వచ్చేసినప్పుడే మనం అదంతా అందులో పోసేసుకోవాలి. ఆటోమేటిక్గా అదే ముద్ద అవుతూ ఉంటుంది అంతే. తొక్కుడు లడ్డు అంటే ఇట్లా చేతితో అంటా ఉంటే ఇట్లా రావాలంతే, దానికే తొక్కుడు లడ్డు అంటారు. స్వీట్ హౌస్లో చేస్తారు కదా అట్లా, మోతిచూర్ లడ్డు అంటారు కదా అట్లా. నేనేమో తొక్కుడు లడ్డు అంటున్నా, మోతిచూర్ లడ్డు. బూందీ కొట్టి చూర చూర చేస్తే మోతిచూర్ లడ్డు అన్నమాట. అట్లా చక్కగా కలిపేస్తే అంతా ఇంకి చక్ తొందరగానే పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మిగతా అన్నీ అవన్నీ పోసేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపినవి ఉన్నాయి కదా, అందుకే ఒక్కసారి నేను గిన్నె నిండా వేపి పెట్టేసుకున్నాను అనమాట. దానిలోకి సరిపోని వేస్తే అన్నిట్లకి కొన్ని కొన్ని వేయడానికని మళ్ళీ మళ్ళీ వేయడం చేయడం ఎందుకని వేంపేసి పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇట్లా దగ్గరకు అయ్యే వరకు మనం వేపేసుకోవాలి, సరిపోతుంది. ఇంకా ఏమంటే ఇట్లా మనం కలుపుతూ ఉంటేనే ముద్దలాగా వస్తుంది కదా, చూసిండ్రా, అట్లా వస్తుంది అనమాట. ఇంకా కడాయి లాంటి దాంట్లో అయితే బాగుండు, కానీ ఆ కడాయిలన్నీ ఉప్పు కారాలు అంటున్నాయి కదా, అందుకని చెప్పేసి స్టీల్ గిన్నె పెట్టుకున్నాను నేను. కలుపుతూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం చల్లారినాక మనం ఉండలు కట్టేసుకోవచ్చు, అంతే, ఏముండదు. చూసిండ్రా, అంతే. కొంచెం చక్కెర కరిగి పొంగు రావాలన్నట్టు తీగ పాకంలాగా పొంగు వస్తే సరిపోద్ది, అంతే పాకం. అట్లా చల్లారబెట్టేసి పక్కకు పెట్టేసుకుంటే మనం ముద్ద కట్టుకోవచ్చు. అవి చూసిండ్రా ఎంత ఫాస్ట్గా అయితే ఇట్లా అనడమే అంతే, బాగా వస్తుంది. లడ్డూలు కూడా బాగానే అయినాయి మంచిగా. మా ఏడుకొండల స్వామికైనా మా హనుమాన్ మందిర్కి ప్రసాదం కోసం మనం తీసుకుపోదాం అనుకునేసరికి ఏమైందంటే బొడ్డే మాడినాక అయ్యగారు వస్తారు రోజు దేవుడి దగ్గర పూజ చేయడానికి, ఆంజనేయ స్వామికి. నిన్న శనివారం రోజే రాలేదు, ఇంకా కొన్ని తీసి పెట్టినాను దేవుడికని, ఆయన రాలేదు. ఇంకా ఆ ఏడేమో మా ఏడుకొండల స్వామికి తీసి అక్కడ పెట్టేసిన. మామూలుగా నిత్య పూజ చేసేసుకున్న ఫస్ట్, తర్వాత ఇక అన్నీ కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలంకరించుకొని ఆ దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇక అలాగే చూడండి ఎంత ప్లేస్. ఇక మాకు అంత అయిపోయినాక మా డాల్ వచ్చి నేను కొడతా టెంకాయ అంటే సరే కొట్టేసుకో అని చెప్పిన, ఆమె టెంకాయ కొట్టేసుకున్నది. అవన్నీ చూడండి, ఇక మళ్ళీ వచ్చేసింది ఆ బిట్టు చూడండి. ఇక చక్కగా ఉన్నాడు కదా. మామిడి ఆకులు, ప్రసాదాలు, కట్టె పొంగలి, పులిహోర, దద్దోజనం, లడ్డు, సేమియా, రవ్వ కేసరి, ఇంకా మినపగార, ఇంకొకటి ఉంటుంది నల్ల ద్రాక్ష. సో అన్ని ప్రసాదాలు అన్నమాట. చూసిండ్రా, కరెక్ట్గానే అయిపోయింది చక్కగా. ఈవినింగ్ పూజ అయిందనమాట. సో ఇట్లా చేసుకున్న వెంకటేశ్వర స్వామికి ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఇంకా నాకు నచ్చినట్టు నేను చేసుకున్నాను. సాయంత్రం స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను అనమాట. అవన్నీ పిండి దీపాలను తీసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ దీపాలు వెలిగించి ఒక రెండు అరటిపళ్ళు మాత్రం నైవేద్యం పెట్టిన. ఇదండి ఏడవ వారం మన వెంకటేశ్వర స్వామి పూజ. ఓం నమో వెంకటేశాయ. సో బొడ్డే మాడుకోవడానికి పోయినా బొడ్డే మాడుతున్నారు. మా స్వప్న వచ్చింది ఇవాళ. స్వప్న వస్తే స్వప్నను కూడా లాక్కపోయినా మా చిన్న ఆడపడుచును రా అని చెప్పేసి వస్ రాను రాను అన్న. ఏ కాదు రమ్మని చెప్పేసి తీసుకుపోయినా. చేతనైతలేదు వదిన అది అని. ఏం కాదు పదా, నేను చీర బాగాలేదు, నేను రెడీ కాలేదు అనేది అట్లనే లాక్కపోయినా అనమాట. ఇంకా అందరినీ నా పక్కకున్నది కదా ఇటు సైడ్ మొబైల్ చంకలో పెట్టుకుంది. ఫస్ట్ అయితే మేము చప్పట్లు కొట్టుకోవాలి. ఎల్లో కలర్ ఇవ్వాలి డ్రెస్ కోడ్. ఇంకా ఇష్టం ఎల్లో అంటే ఇష్టమైంది ఎవరు ఇష్టమైంది వాళ్ళు కట్టేసుకోమన్నాం. ఎల్లోలా కలర్స్ ఉంటాయి కదా, సో ఇది కోడ్ అని చెప్పలేదు. ఇంకా కొందరికి ఉంటాయి సేమ్ కలర్లు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఎల్లోల రకాలన్నమాట. తర్వాత కొద్దిసేపు ఇట్లా నిలబడి పాటలు పాడుకొని తర్వాత చుట్టూ తిరిగినాం అన్నట్టు చప్పట్లు కొడతా. అన్ని ఏజ్ల వాళ్ళని రండి రండి ఒకసారి ఫస్ట్ అందరు తిరగండి, అందరు కూర్చుంటా ఉన్నారు. కూర్చుంటే కదా కొంచెం ఆడుకోండి అంటే నిండా కనపడితే మన బొడ్డమ్మ కంటే ఇక అందరిగా తిరుగుతూ ఉన్నారు. డ్యాన్సులు ఏమో వాళ్ళేమో ఆగుతలేరు. ఏ ఏం తిరగడం ఏం కొట్టడం ఇది ఊరికే చప్పట్లు కొట్టడమేనా అంటారు. కానీ రిధమ్ మాత్రం చప్పట్లు కొడితేనే చాలా బాగా వస్తుంది ఇట్లా డ్యాన్స్ల కంటే. ఆ డ్యాన్స్లో సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. కానీ నేనేమో రండి అని కూర్చున్న వాళ్ళని పిలుస్తాను అనమాట. ఇంకా ఐదారుగురు కూర్చున్నారు, రాము రాము అని చెప్పేసి వాళ్ళని పిలుస్తాను. చిన్నపిల్లలు అయితే చాలామంది వచ్చిండ్రు. ఇంకా శనివారం కదా ట్యూషన్లు అవి ఉండవు. ఆ లోపలేమో చిన్నపిల్లలు ఆడుతున్నారు, బయటకు ఇంకా కొంచెం ఆడుతున్నారు. ఇక డ్యాన్సులు స్టార్ట్ చేసిండ్రు చూడండి. ఇక నిరుద్రమనేమో నన్ను తీయమ్మ నన్ను తీస్తలేవని అని ఇగో వీళ్ళిద్దరు సేమ్ శారీస్ కట్టిండ్రు. ఇక కవిత ఉన్న సరిత ఆ అమ్మాయి చెల్లె అవుతుంది వరుసకి. ఏంటో డ్రెస్ వేసుకుని ఉంటే నాకు చెప్పలేదు కదా అక్క మీరు ఎల్లో కలర్ అని, నేను మామూలుగా వచ్చిన గుడికి అంటాను అన్నట్టు. ఇక వీళ్ళంతా డ్యాన్స్ల బ్యాచ్ అన్నట్టు వీళ్ళు కొంచెం వేసినాం అనమాట వాళ్ళకి, సరే వేసుకోండి అని చెప్పి. డ్యాన్స్లు అంటే బాగా వేస్తారు వాళ్ళు, మేమేదో ఇట్లా చప్పట్లు కొట్టుంటాం కానీ. మా జయ మా కోడలు స్వరూప అనురాధ వచ్చింది ఇవాళ. మొత్తం అందరినీ దగ్గరికి తీయమంటే రానా అని ఉన్నాడు అబ్బాయి. తీసిండు, సరే అమ్మమ్మ నేను తీస్తా అని చెప్పేసి లోపల నుండి చక్కగా కెమెరా తిప్పుకుంటా ముద్దు వాళ్ళతో పాటు తిరిగిండు. వాళ్ళ మమ్మీ అంటుంది సెల్లు పట్టుకొని నిలబడక నువ్వేదో తిరుగుతున్నారా మా చుట్టూ అంటే, అట్లనే వస్తుంది మమ్మీ బాగుంటుంది అని అన్నాడు. ఇంకా మా శ్రీమతి అమ్మ ఈ పిచ్చి తిరుగుడు ఏందని ఒక డ్యాన్స్ చేస్తాను. ఫస్ట్ డ్యాన్స్ చేయాలి. శోభక ప్రసాదం తెచ్చింది, పప్పు పలహారం పెట్టాలి మీరు పెడతలేరు నేను తెస్తాను. ఆ పప్పు నానబెట్టేసుకొని పెసరపప్పు పట్టుకొని వచ్చింది, పెడతాను బొడ్డమ్మ దగ్గర ఇంటికి పోయే మధ్యలో పెడతాను అన్నమాట తెచ్చి. ఇక వీళ్ళు చిన్నపిల్లల బ్యాచ్. ఆమె ఏం చేస్తాను నన్ను తీయవా అని చెప్పేసి ఆమె నిలబడ్డది అన్నట్టు మధ్యలోకి వచ్చేసి ఒక మూడు రౌండ్లు కొట్టేసినాం. అప్పటికి బ్లడ్ సర్క్యులేషన్ సూపర్ అయింది చేతులకి. ఇక చాలామంది వచ్చిండ్రు, ఓ యాభై అరవై మంది అవుతారేమో ఇవాళ. నిన్న వీడియో నిన్న సాయంత్రంది పొద్దున్న పెడుతున్నాను అన్నమాట. ఆరవ రోజు బొడ్డమ్మ. పిల్లలందరూ మగ పిల్లలు కూడా వచ్చిండ్రు, ఆడుతూ ఉన్నారు ఫుల్గా. ఇంకా ఇలా స్టెప్పులు డ్యాన్స్ స్టెప్పులే బ్యాచ్లలో స్టెప్పులు వేస్తూ ఉన్నారు. ఇంకా బొడ్డమ్మ చూడండి అలంకరణ. ప్రసాదాలు ఇవాళ రెండు వచ్చినాయి. ఇంకా ఏంది, సేమియా ప్రసాదం వచ్చింది ఒకటి, బాద్షా తీసుకొచ్చిండ్రు, శోభక్క పప్పు పలహారం తెచ్చింది. ఎవరి ఇష్టం లాగో ఈ అమ్మాయి తెచ్చింది అనమాట. నిద్ర పుచ్చుతా ఉన్నారు. నిద్రపో బొడ్డమ్మ నిద్రపో అని నిద్ర పుచ్చేసి గుళ్ళో పెడతారనమాట. దే ఏ దేవుడికైనా పౌలింపు సేవ చేస్తారు కదా, సేమ్ ఇట్లా బొడ్డమ్మ తల్లికి కూడా పాట పాడి పడుకోబెడతారనమాట. రోజు అదే పాట అని మా శ్రీమతి పాడితే అంటా ఉన్నారు. ఇంకొక ఆమెను పాడమంటే ఆమె అదే పాట పాడింది. మా సరిత హాయ్ చెప్తాను చూడండి. ఏమో సరిత చేత కాదని పడుకుంటే నేనే బలవంతాలు లేపుకొని వచ్చేసిన అనమాట. సో ఇట్లా జరిగింది, సరదా సరదాగా అయిపోయింది, తీస్తున్నారు. ఇదండి ఈ వీడియో. Thank you. Me Jyothi.